హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే మా బావ తిరిగి డ్యూటీకి వెళ్ళిపోయే రోజు అండి. ఆ రోజు ఫ్రైడే. ఇంక ఇంట్లో పనంతా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం మా బావతో టైం స్పెండ్ చేయాలి అన్నతో ఇంక ఇంట్లో పనంతా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని ఇంకా మా బాబాయ్ బ్యాగ్ అయితే స- సర్దుతున్నాను. అసలు ఈ వన్ మంత్ ఎలా అయిపోయిందో కూడా అర్థం కావట్లేదు. చిట్కల్లో అయిపోతున్నాయి, చిట్కల్లో డేస్ అన్నీ అయిపోతున్నాయి. కానీ కొందరి కోసం భరించలేనంత బాధను కూడా భరిస్తాం. ఎందుకో తెలుసా? ఆ బాధ కన్నా ఆ బంధం ముఖ్యం కాబట్టి. మా ఇద్దరి మధ్య ఉన్న బంధం గొప్పది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ అయినా హ్యాపీగా ఉన్న మన అబద్ధం ఏం చెప్పాను, కానీ మా ఇద్దరి మధ్య అంతులేనంత ప్రేమ ఉంది. అదే మా ఇంత దూరం తీసుకెళ్తుంది మమ్మల్ని అయితే. బట్ ఇడిచి ఉండాలి అంటే ఏదో ఇంకా తెలియని ఎమోషనల్. మళ్ళీ మా బావ వెళ్ళిపోయాక వన్ మంత్ టూ మంత్ ఇలా ఇంకా గడిపేస్తూ ఉంటాం కదా, మళ్ళీ వచ్చేస్తారులే అని ఇలా ఇట్లా ఉంటాం ఇంక అంతే. ఇలా మా బావ వదిలిపెట్టి డ్యూటీకి వెళ్ళిన ప్రతిసారి ఏదో తెలియని ఇన్సెక్యూర్ ఫీలింగు. ఇలా ఉన్నప్పుడు ఎవరొకరు ఏదో ఒకరు అంటూనే ఉంటారు. అంటారని బాధపడకూడదు, భయపడకూడదు అనుకుంటాం, కానీ అనుకున్నంత ఈజీ కాదు కదా ఏదైనా. ఏంటో ఈసారి అందరు ధైర్యంగానే ఉన్నారు, కానీ నాకేంటో ఏదోలా ఉంది. ఎంతమంది ఎన్ని అనుకున్నా మా బావ ఏంటో నాకు తెలుసు, నేనేంటో మా బావకు తెలుసు. ఏదైనా తప్పుడు వ్యక్తులు తప్పుగా వాగితే చెప్పు తీసుకొని లాక్కొట్టేదాకా పురాస్తది కదా. ఆ రోజు అంటే early morning two two thirty కల్లా, అంటే అంటే మిడ్ నైట్ స్టార్ట్ కావాల్సింది. ఇంకా మార్నింగ్ అయితే బ్యాగ్ అయితే ప్యాక్ చేసి కాసేపు అలా చేనులోకి వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉంటది కదా, పీస్ఫుల్గా ఉంటది, మళ్ళీ మాతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటది అని చెప్పి మా బావ అయితే ఇంకా చేనులోకి అయితే పట్టుకొచ్చిండు. మేము ఎంత హ్యాపీగా ఉంటాము అంటే మా బావ ఉన్నప్పుడు మేము మాక్సిమం హ్యాపీగానే ఉంటాం. అలా అని కొట్టుకోమని కాదు, మస్తు కొట్టుకుంటాం, మస్తు తిట్టుకుంటాం. కానీ మా బాండింగ్ చూసి తిట్టుకునే వాళ్ళు, కుళ్ళుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, మా ఇద్దరి మధ్య ఎంత హెల్దీ రిలేషన్షిప్ ఉందంటే దానికి కారణం లాంగ్ డిస్టెన్స్ ఏమో. ఎందుకంటే మేము మ్యారేజ్ అయినప్పటి నుంచి మాక్సిమం చాలా తక్కువ. ఒకవేళ మనకు క్వార్టర్ వచ్చినా కానీ ఇక్కడికని అక్కడికని పంపిస్తారు కదా. అలా అందరిలాగా మేము కూడా ఎప్పుడు కలిసి ఉంటే అంటే తిట్టుకుని మామూలుగా తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, కానీ ప్రేమ అనేది లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నా లేకపోతే దగ్గరున్న దూరం ఉన్నా కానీ ప్రేమ అయితే ఒక్కలాగా కొంచెం కనిపిస్తా ఉంటది కదా. కొందరేమో వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గరగా ఉన్న ఈ కోపాలు చిన్న చిన్న కోపాలకు విడాకులు, డైవర్స్ అవన్నీ అక్కడి వరకు ఎందుకు వెళ్తున్నారు? నిజంగా అలా కలిసి ఉండడం కూడా ఒక అదృష్టం అనుకోవాలి. మీరు ఎన్ అంటే అది అరేంజ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా డిఫరెన్స్ ఏమి ఉండదు, కానీ అది మనం అర్థం చేసుకున్నట్లు ఉంటది. అందరూ నార్మల్ గా హస్బెండ్స్ తో గడిపే ప్రతి డేని మేము ఒక మెమొరబుల్ గా ఉంచుకుంటాము. ఎందుకంటే మాకు ఆ డేస్ అన్ని వేరు వేరు ఉంటాయి. అంటే అందరికీ అంటే రెండు జీవితాలు మూడు జీవితాలు అంటారు కానీ మాదొక అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క లైఫ్ స్టైల్ అనుకోండి. బట్ మాది ఎలా ఉంటది అంటే బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ అందరికీ అంటే ప్రతి ఆడపిల్లకు డిఫరెన్స్ అనేది కనిపిస్తది. మాకెలా ఇది అది రెండు ఉండిపోతాయి. ఈ లాంగ్ డిస్టెన్స్ తో ఇంకా అసలు ఘోరం, అసలు అది ఎలా ఉంటుందో కూడా చెప్పలేను. ఇకపోతే ఈ బ్యాగ్స్ చూసారా, మా బావకి ప్యాకింగ్ కి బాగుంటాయి కదా అని నేను ఆన్లైన్ లో తీసుకున్నాను. కొన్ని పికిల్స్ కి దేని దానికి ఇట్లా సపరేట్ పెట్టాను. లాస్ట్ టైం ఇట్లా సపరేట్ పెట్టకపోతే మా బావ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి ఎక్కడెక్కడ వాడేసుకుంటారు. ఇంకా చలి కదా, చలికి ఏదైనా అంటే బూజ్ లాగా ఫామ్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఈ లైవ్ తీసుకున్నాను అనమాట. మా బావ మాత్రం ఎయిర్పోర్ట్ వరకు ఎప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళడు. ఎందుకు అనుకుంటున్నారా? ఇంటి దగ్గర అయితే నార్మల్ గా అందరితో పాటు వదిలి వెళ్ళిపోతారు కానీ అక్కడికి వెళ్ళాక మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే కష్టం అవుతుందంట. అందుకని చెప్పి మమ్మల్ని ఎప్పుడు అసలు వద్దు వద్దు అని అంటారు. కానీ ఈసారి ఇంకా మేము ఊరుకోలేదు, లేదు మేము వస్తాము వస్తాము, ఒక టూ అవర్స్ తనతో స్పెండ్ చేసినా చాలు అనిపిస్తుంది కదా మూమెంట్ లో. అలా ఖచ్చితంగా మేము వస్తాము అంటే సరే సరే రండి అని చెప్పి తీసుకెళ్ళాడు. ఇంకా మా బావ అయితే వెళ్తున్నాడు. నిజంగా మా బావ ఏంటో ప్రతిసారి మా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఇదే ఎయిర్పోర్ట్ లో సెండ్ ఆఫ్ ఇచ్చినాను. అప్పుడు కూడా అంతే, నన్ను వదిలి అంటే ఇట్లా మళ్ళీ వెనక తిరిగి అస్సలు చూడలేదు. అలా తిరిగి చూసిండు అనుకో మళ్ళీ తనకు వెళ్ళాలనిపించదు అని చెప్పి ఇలా వెళ్ళిపోయాడా, మళ్ళీ తిరిగి కూడా చూడడు. అట్లీస్ట్ మరి ఉన్నారా పోయినారు కూడా చూడడు. అంటే మనకు కనిపించదు అంతే. చాలాసేపు నించున్నాము వస్తాడేమో చూద్దామని చెప్పి, బట్ రాలేదు. ఇంకా మా భావన అయితే ఎయిర్పోర్ట్ లో టూ థర్టీకి నైట్ టూ థర్టీ అయింది అప్పుడైతే అక్కడ డ్రాప్ చేసి వచ్చినాము. ఇలా సెండ్ ఆఫ్ ఇవ్వడమేమో కానీ గుండెలు మొత్తం కాయలు కాయపోతాయి. బట్ నిజంగా ఏడ్చి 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 నాకైతే హెడ్డేక్ వస్తుంది. ఎంత ఏడ్చినా ఏడవకపోయినా కానీ కాలాన్ని మాత్రం మనం ఆపలేము, జరిగేదాన్ని కూడా ఆపలేం కదా. ఇంకా అన్నిటినీ యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు మళ్ళీ నాకు మళ్ళీ ఒంటరి లైఫ్ స్టార్ట్ అయింది, మళ్ళీ స్ట్రగుల్స్ ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తది. ఇదిగో ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, వాయిస్ ఓవర్ ఇవ్వడంగానే మా బావ మళ్ళీ గుర్తొచ్చి అంటే ఏదో తెలియని ఇంకా అంటే మాట్లాడితే బాగుండు అన్న మనసుకైతే అనిపిస్తుంది కదా. ఇంక అందుకే మా బావకు మళ్ళీ కాల్ చేసి కట్ చేసి ఇప్పుడు మళ్ళీ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నిజంగా ఏంటో ఏమో ఈ లైఫ్. ఇక ఇదైతే మా బావ వచ్చిన రోజు ఇంత కొంచెమే తీయ అంటే మా బావ వెళ్ళే రోజు కొంచెమే తీయగలిగాను వ్లాగు. ఎందుకు అంటే మనసు అంతా బాగాలేదు కదా, ఇంకా వ్లాగ్ అంతా షూట్ చేయలేకపోయాను. ఇదేమో మా బావ ఉన్నప్పుడు అంటే మేము మా బావ వచ్చాక ఇంకా సికింద్రాబాద్ లో క్యాంటీన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిన రోజు తీసిన చిన్న వ్లాగ్ అనమాట. ఎందులో ఒక దగ్గర క్లిప్ మనకు మెమొరబుల్ గా ఉంటది, వెళ్ళినా చూసుకున్నా బాగుంటది అని చెప్పి ఈ క్లిప్స్ అయితే తీసుకుని ఉండే, అందుకే ఇవి ఇందులో యాడ్ చేశాను. ఇలా మా బావ ఉన్నప్పుడు ఏది ప్లానింగ్ ఉండదు, అప్పటికప్పుడు ప్లానింగ్ అంటే పోదామా చేద్దామా చేద్దామా అయిపోయింది అంతే, ఇంకా ఇలానే ఉంటుంది అనమాట. అంటే బిఫోర్ నైటే అన్నాడు మా బావ, అంటే క్యాంటీన్కి వెళ్దాము అంటే ఇంకా మా అన్నయ్య కార్ తీసుకొచ్చి ఇంకా క్యాంటీన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే కొంచెం సామాన్ ఉంటది కదా, అంటే బైక్ పైన తీసుకుని అంత దూరం నుంచి రావడం అంటే కష్టమైపోతుంది అని చెప్పి ఇంకా మా అన్నయ్య కార్ అయితే తీసుకొచ్చాము. ఇంకా మేము లేట్ అంటే మార్నింగ్ లేట్ స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ క్యాంటీన్ కూడా అంటే ఈవినింగ్ క్లా స్టార్ట్ అవుతుంది కదా క్యాంటీన్, ఈవినింగ్ టైం వెళ్దాంలే అనుకున్నాము.
ఇంకా మా బావ అప్పటికప్పుడు ఇంకెక్కడ సినిమా అంటే థియేటర్ ఇక్కడ ఉంది అని చెప్పి చూస్తున్నారు. అంటే మధ్యలో కార్ ఆపి థియేటర్ కోసం అని సెర్చ్ చేస్తున్నాడు. ఎందుకంటే మనకు హైదరాబాద్ అంటే సిటీలో పెద్దగా థియేటర్స్ తెలియదు కదా, అందుకని చెప్పి కొంచెం కొత్తగా అంటే కొత్తగా ఎక్స్ప్రెస్ చేద్దాం అంటే కొత్తగా చూద్దాము అని అనుకున్నాము. అందుకని చెప్పి మా బావ అయితే ఇంకా వెతుకుతున్నాడు. నాకైతే అలాంటి అంటే హెచ్చులకి పోవడం నాకైతే ఏం నచ్చదు. ఎందుకంటే అందరు రిచ్గున్న దగ్గర మనం అంటే మనం అంటే మనకు తెలుసు కాబట్టి ఎందుకో ఏమో అంటే అంటే అంత కంఫర్టబుల్ గా అనిపించదు. ఇప్పుడు ఇప్పుడు మనలాంటివి అంటే నార్మల్ గా సినిమా థియేటర్లకు వెళ్తే మంచిగా చూస్తాం, ఆ తినాలనుకుంటే తిరుగుతాం తిరుగుతాం కానీ కొంచెం పెద్ద దాంట్లోకి వెళ్తే ఎట్లుంటది, నాకైతే అమ్మ సినిమా చూసినంత సేపు కూడా ఏందో అన్కంఫర్ట్ ఫీలింగ్. ఎందుకంటే మనం ఇంత చీప్ గా ఉన్నాం, వాళ్ళు అంత రిచ్ గా ఉన్నారు, మనం చూస్తే ఏమనుకుంటారో ఏమో, అవసరమా మనకి ఎందుకు తీ అని అనిపిస్తది. మా బావేమో లేదు ఒకసారైనా ఇలాంటివి చూడాలి, బాగుంటది, లైఫ్ ఎట్లా ఎంజాయ్ చేస్తాం, ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది అని చెప్పి మా బావ అంటారు. ఇంకా నీతో మీరు షేర్ చేసుకుంది చాలా విషయాలు ఉన్నాయి, బట్ వీడియో అయితే ఇక్కడితో ఆగిపోయింది. అందుకే నెక్స్ట్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see you all. ఆగండి ఆగండి, వీడియో ఇక్కడ వరకు చూసారు కదా, ప్లీజ్ అబ్బా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి అండ్ సబ్స్క్రైబ్.